aalufry ఇలా చేశారంటే పూరీలోకి అలాగే మనం రైస్లోకి సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి. ముందుగా ఆలు అయితే మొత్తం క్లీన్గా వాష్ చేసుకొని ముక్కలుగా చేసి ఇంకా ఒక గిన్నెలో వేసి వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఇవి ఉడికించేటప్పుడే మనమైతే సాల్ట్ కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం మనం కుక్ అయ్యే వరకు ఉడికించుకొని ఇలా కుక్ అయిన తర్వాత మొత్తం ఆలు అయితే పీల్ తీసేసి ఇంకా ప్లేట్లో అయితే ఇలా వేసుకొని స్మాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా చిన్న చిన్న ముక్కలు కూడా ఉండేటట్టు ఇలా స్మాష్ చేసుకోవాలి. మొత్తం ఉడికించిన బంగాళదుంపలు అన్నిటిని అలా స్మాష్ చేసుకొని అవి ఒక ప్లేట్లో ఉంచుకొని నెక్స్ట్ ఇంకా మనం ఆనియన్ ఒకటి అలాగే పచ్చిమిర్చి, కారం ఎక్కువ తినే వాళ్ళైతే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఒక్క మిర్చినే వేస్తున్నాను. ఇంకా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇలా వేసుకుని అందులోనే మనం పోపులు అలాగే వెల్లుల్లి రెబ్బలు మూడు వేసుకుని బాగా వేయించుకోవాలి. పోపులు వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి మూడు. అవి కూడా వేగిన తర్వాత మనం ఇందులో కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం అయితే ఇందులో పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. పసుపు అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆలు ముక్కలు వేసిన తర్వాత పసుపు వేసినట్లయితే పచ్చివాసన వస్తుంది. అందుకే మనం ఇలా వేయించుకున్నప్పుడు ఆనియన్స్ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత పసుపు వేసామంటే పచ్చివాసన పోతుంది. ఇంకా ఆనియన్స్తో పాటు పసుపు కూడా ఇలా వేయించుకుంటాం కదా, సో పసుపు వాసన అయితే ఉండదు. ఇలా మొత్తం వేగిన తర్వాత ముందుగా మనం స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కర్రీకి అయితే ఇన్స్టెంట్గానే అయిపోతుంది, చాలా త్వరగా అయిపోతుంది. ఎందుకంటే మనం ముందుగానే బంగాళదుంపలు ఉడకపెట్టుకుని ఉంచుకుంటాం. సో ఇంకా మనం బంగాళదుంపలు ఇందులో వేసిన తర్వాత ఎక్కువసేపు కుక్ చేయక్కర్లేదు, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అందుకే ఇన్స్టెంట్గా అయిపోతుంది. అలాగే బంగాళదుంపలు మొత్తం కలుపుకున్న తర్వాత కొంతసేపు ఫ్రై చేసుకుని, ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కదా ఉడికించినప్పుడు, ఇంకా మనం ఫస్ట్ సాల్ట్ అయితే చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే సరిపోతే ఇంకా వేయ అవసరం లేదు. ఇంకా ఫ్రై మొత్తం అయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. Thank you.